Jagtial జిల్లా నాచుపల్లి గ్రామానికి చెందిన విద్యార్థిని కొలకాని అశ్విని యువిక-25 యంగ్ సైంటిస్ట్ శిక్షణా కార్యక్రమానికి ఎంపికైంది. ఇటీవల ఇస్రో ఆధ్వర్యంలో నిర్వహించిన ఆన్లైన్ క్విజ్ పోటీతో పాటు ఒలింపియాడ్ పరీక్ష, సైన్స్ ఫైర్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లో ఉత్తమ ప్రతిభ కనబరిచింది. తెలంగాణ నుంచి 12 మంది ఎంపిక కాగా జగిత్యాల జిల్లా నుంచి మొదటిసారిగా అశ్విని ఈ అవకాశం దక్కించుకుంది. వచ్చే నెలలో 12 రోజుల పాటు అంతరిక్ష విజ్ఞానానికి సంబంధించిన శిక్షణను ఇస్రో ఆధ్వర్యంలో తీసుకోనున్నారు. ఈ సందర్భంగా జిల్లా సైన్స్ అభివృద్ధి అధికారి రాజశేఖర్, పాఠశాల ప్రిన్సిపల్ లావణ్య విద్యార్థిని అశ్విని దూరదర్శన్తో మాట్లాడారు. అశ్విని హైదరాబాద్లోని నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్లో నిర్వహించే శిక్షణలో పాల్గొంటారని రాజశేఖర్ తెలిపారు. కొలకాని అశ్విని మాట్లాడుతూ యువికా శిక్షణకు ఎంపికవడంపై సంతోషం వ్యక్తం చేశారు. సైంటిస్టుగా ఎదగడం లక్ష్యమన్నారు.
యువికా ప్రోగ్రామ్, యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రామ్ అనేది 9వ తరగతి విద్యార్థులకు దేశవ్యాప్తంగా అందరి విద్యార్థులకు ఒక 8వ తరగతిలో వచ్చినటువంటి మార్కులు మరియు వారు పొందినటువంటి ఇతర ఒలింపియాడ్, మ్యాథ్స్ ఒలింపియాడ్, సైన్స్ ఫేర్ల లోపల పాల్గొన్నటువంటి వాటికి అనుగుణంగా మార్కులు అనేది కేటాయించి మన రాష్ట్రం నుంచి ఒక 3 లేదా 4 మాత్రమే సెలెక్ట్ అవుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మన రాష్ట్రం నుంచి, తెలంగాణ నుంచి 12 సెలెక్ట్ కావడం జరిగింది. అందులో భాగంగా మన జగిత్యాల జిల్లా నుండి కొలకాని అశ్విని కొడిమ్యాల్ మోడల్ స్కూల్ విద్యార్థిని ఎంపిక కావడం అనేది హర్షణీయం.
జిల్లాకు సంబంధించిన విద్యార్థికి ఈ అవకాశం రావడము, మా విద్యార్థికి మొట్టమొదటిసారి జగిత్యాల జిల్లాలో మొట్టమొదటిసారి ఒక విద్యార్థికి ఈ యొక్క యువికలో ఆమెకు అవకాశం రావడం అనేది జరిగింది. 350 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సో 350 మెంబర్స్లో 12 మెంబర్స్ తెలంగాణ నుంచి వచ్చారు.
Firstly, I am very happy, happy about it by selecting Yuvika 2025, and I also thankful to our principal madam and science faculty and also teachers who supported me. And while applying this, I attended an online quiz competition. Goal in future is to become a scientist or do a good job in best.